Global star Ram Charan నటిస్తున్న political action thriller game changer. ఇక ఈ యొక్క మూవీని కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక వీరిద్దరి కాంబోలో వస్తున్న చిత్రం కావడంతో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ యొక్క చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా బాక్సాఫీస్ వద్ద పోటీ పడనుంది. విడుదలకు మరో 2 నెలల టైం ఉండడంతో వరుసగా మూవీ అప్డేట్స్తో ఫ్యాన్స్ను అలరిస్తూ ఉంది చిత్రబృందం. తాజాగా ఈ యొక్క మూవీ నుంచి టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. అప్డేట్స్ కోసం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మెగా ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ ఇచ్చేశారు. గేమ్ చేంజర్ రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే మిలియన్ల కొద్ది వ్యూస్తో యూట్యూబ్లో దూసుకెళ్ళిపోతుంది. అన్ని భాషల్లో కలుపుకొని ఒక్క రోజులోనే ఏకంగా 55 మిలియన్ వ్యూస్ను సాధించి సరికొత్త రికార్డునైతే సాధించిందని చెప్పాలి. ఇక ఈ యొక్క విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ ట్విట్టర్ ద్వారా పంచుకుంది. రామ్ చరణ్ పోస్టర్ షేర్ చేస్తూ వెల్లడించింది. దీంతో చరణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక గ్లోబల్ స్టార్ రేంజ్ ఇదేనంటూ కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. కాగా ఈ యొక్క చిత్రంలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉంది. కోలీవుడ్ స్టార్ నటుడు ఏజే సూర్య యొక్క చిత్రంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మించడం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి ఎస్ఎస్ తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న గేమ్ చేంజర్ సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన నటసింహం నందమూరి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చరణ్ గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే శంకర్ మార్కింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మీ ఇంట్రడక్షన్ కానీ అలాగే మీరు చెప్పిన డైలాగ్ కానీ మీ ఎంట్రీ సీన్స్ కానీ మీ యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్క యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ నరసింహం నందమూరి బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.